ఏపీలో అసెంబ్లీ రెండో రోజు ఈ రోజుతో పూర్తయింది. అయితే ఈ రోజు మాట్లాడిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మిగిలిన టీడీపీ సభ్యులు కూడా మాట్లాడారు. అయితే ఈ రోజు కూడా జగన్ వచ్చుండి నిన్న ఒకరోజు ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయారు. కానీ ఈ రోజు కూడా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఈ రోజు కూడా లాస్ట్ రోజు కాబట్టి ఈ రోజు కూడా ఉండి ప్రజల తరపున మేము ఎందుకు అంటున్నారు కదా ఆయన, నేను ఎందుకు ఓడిపోయాను ఇప్పటికీ అర్థం కావట్లేదు, నేను ఇచ్చిన ఆ పథకాలన్నీ ఏమైపోయాయని అడుగుతున్నారు. ఇదే మాట అసెంబ్లీలో కూర్చుని చంద్రబాబు ముందు, పవన్ కళ్యాణ్ ముందు మాట్లాడి వాళ్ళతో పోరాడి అడిగుంటే జనాలు కూడా చూసేవారు, చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ఆయనతో మాట్లాడితే భలే ఉండేది, చాలా విచిత్రంగా ఉండేది అసెంబ్లీ మాత్రం. ఈరోజు ప్రజలందరూ అసెంబ్లీ చూస్తూనే ఉంటారు, కానీ చూస్తున్నారు ఆల్రెడీ ప్రజలు. కానీ పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ మాట్లాడడం, చంద్రబాబు నాయుడు మాట్లాడడం, వీళ్ళు మాట్లాడుతుంటే జనాలందరూ ఆకటగానే చూస్తున్నారు. కానీ జగన్ కూడా ఉండి మేము ఎందుకు ఓడిపోయామో ప్రజలు అని ఓ ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడుతూ ఉన్నారు ఎక్కడ పడితే అక్కడ. మరి ఇప్పుడు ప్రజల తరపున ఆయన ఉండి వాళ్ళందరినీ గెలిచిన వాళ్ళు 11 మందిని తీసుకొచ్చి ప్రజల కోసం పోరాడి ఉంటే అసెంబ్లీలో చాలా రసవత్తంగా ఉండేది ప్రజలు అంటున్నారు. కాబట్టి ఆయన ఇది రాకుండా అసెంబ్లీకి అటెండ్ అవ్వకుండా ఆయన పులివెందుల నుంచి కడప నుంచి పులివెందులకు వెళ్ళిపోయారు. మరి ఆయన ఓడిపోయారు కదా, ఓడిపోయినప్పుడు ప్రజలు అడగడానికే కదా అసెంబ్లీ పెడుతుంది. అడిగి ఏంటి ప్రజల్లో మేము ఇంత చేసినా కూడా మేము ఓడిపోయాం, సరే వీళ్ళు ఏం చేస్తారు అని క్వశ్చన్ వేసి ఉంటే బాగుంటుంది.